మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ కేంద్రంలో మాజీ మంత్రి హరీష్ రావు నేతృత్వంలో బస్టాండ్ ఆవరణలో భారీ రోడ్ షోను బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిర్వహిస్తున్నారు. ఈ రోడ్ షో సమావేశానికి మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు బలపరిచిన మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకటరామిరెడ్డి పాల్గొని కారు గుర్తుకు ఓటు వేయాలని అర్జించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎంపీగా నాకు టికెట్ ఇచ్చి నన్ను బలపరిచిన కేసీఆర్ కు సదా రుణపడి ఉంటానని, ఈ జన సందోహాన్ని చూస్తే నాకు ఆనందం వేస్తుందని, భారీ మెజారిటీ ఖాయమని వేల సంఖ్యలో పాల్గొన్న రోడ్ షోలో వెంకటరామిరెడ్డి తెలిపారు. మాజీ మంత్రి హరీష్ రావు కాంగ్రెస్ పార్టీని ఎండగడుతూ అబద్ధాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ 6 నెలలు గడుస్తున్నా ప్రజలకు చేసిందేమీ లేదని, ఒరగబెట్టింది ఏమీ లేదని, వారు అమలుపరిచిన సంక్షేమ పథకాలు ప్రజలకు ఎలాంటి అనుకూలమైనవి కాదని, మేము అమలు చేసిన కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్, రైతు బంధు, రైతు బీమా పథకాలు, నిరంతర కరెంట్ మమ్మలను తారస్థాయిలో నిలిపాయని, తెలంగాణ రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకుని దేశంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని రైతు బంధు, రైతు బీమా సబ్సిడీ కింద విత్తనాలు అందించామని, కానీ నేడు గమనిస్తే రైతులను నట్టేట ముంచిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమేనని, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పాల్సిన సమయం ఆసన్నమైందని, ఇందుకు గాను ప్రతి ఒక్కరూ కారు గుర్తుకు ఓటు వేసి బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకటరామరెడ్డిని గెలిపించాలని వారి సందర్భంగా తెలిపారు. ఈ షోలో ఎమ్మెల్సీ యాదవరెడ్డి, రాధాకృష్ణ, నాయకులు సత్యనారాయణ, రవీందర్ గౌడ్, పురన్ నవనీత, బాబుల్ రెడ్డి, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు భారీగా పాల్గొని విజయవంతం చేశారు.
మీ అందరికి కూడా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు అందరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. ఇవాళ ఒక 5 నిమిషాలు నేను మాట్లాడే విషయం, అభ్యర్థిగా, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కేసీఆర్ గారి ఆశీస్సులతో, హరీష్ అన్న ప్రోత్సాహంతో ఇవాళ మీ ముందు నేనున్నాను. నా పరిచయం మీ అందరికీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. 5 విషయాలు అంటే 5 విషయాలు మాత్రమే చెప్తాను. నేను చెప్పే 5 విషయాలు దయచేసి శ్రద్ధగా వినండి. నేను
గ్యారంటీలను ఊరిచ్చిండు. మనం తూప్రానోళ్ళం, మనోహరాబాదోళ్ళం, మన కేసీఆర్ అంటే నమ్మకం, మనమంతా కేసీఆర్ దిక్కే నిలబడ్డాం. కానీ కొన్ని ఊళ్ళల్లా, కొన్ని జిల్లాలల్లా ఈ దొంగ మాటలు, కాంగ్రెస్ మాటలు విని ఈరోజు కొంతమంది కాంగ్రెస్ పార్టీ ఓటేసింది. కానీ జరిగిందేముంది? నమ్మి నానబోస్తే పుచ్చులైనాయట. కాంగ్రెస్ వాళ్ళని నమ్మి ఓట్లేస్తే అంతా మోసమే జరిగింది. బాండ్ పేపర్ల మీద రాసిచ్చిండ్రు, నమ్మించిండ్రు, కాళ్ళల్లో మొక్కిండ్రు, చేతులల్లో పట్టిండ్రు. కానీ గద్దెనెక్కినాక ప్రజల గుండెల మీద తన్నిండ్రు. ఏం చేసిండ్రు చెల్లె? అక్క చెల్లెలకు నెలకు 2500 రూపాయలు ఇస్తామన్నారు. ఎవరికైనా వచ్చిందా చెల్లె? ఒక్కరికన్నా 2500 వచ్చినాయా?
ఇలా సిగ్గు లేకుండా నిర్మల కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీటింగ్ అయితే ఆ మీటింగ్ లో రాహుల్ గాంధీ చెప్తుండ్రు, మేము ఆల్రెడీ అక్క చెల్లెలకు 2500 వేస్తున్నాము అంటాడు. పడ్డాయా? అంటే ఎంత నిస్సిగ్గుగా ఈ కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు ఆడుతుందో మీరు ఆలోచించండి. మరి ఎవరి ఖాతాలో పడ్డాయి పైసలు? రాహుల్ గాంధీ గారు పైసలు వేసినా అంటున్నావు, ఏ అక్క అకౌంట్లో పడ్డాయి, ఏ చెల్లె అకౌంట్లో పడ్డాయి, ఒక్కరికన్నా పడ్డాయా? అంటే ఇయ్యని కూడా ఇచ్చినట్టు చెప్పి మోసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇంకా అవ్వ తాతలకు కేసీఆర్ ఉండగా 200 2000 చేయలేదా? అవ్వ 2000 అంటే ఇచ్చిందా లేదా? ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు, 4000 ఇస్తాం అని ఊరిచ్చిండ్రు. 4000 దిక్కులేవు, 2000 కూడా చక్కగా వస్తలేవు. మధ్యలో ఒక నెల ఎత్తగొట్టింది, ఒక నెల జనవరి నెల ఎత్తగొట్టింది కాంగ్రెస్. ఇవాళ ఆలోచించాలి అవ్వ తాతలు. మళ్ళా అందరు కూడా ఇలా ఆసరా పెన్షన్ వచ్చే నేత కార్మికులు, గీత కార్మికులు, అక్క చెల్లెళ్ళు, అవ్వ తాతలు, ఇలా 4000 వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ కోటైంది, 2000 మన కేసీఆర్ ఇచ్చేది, 2000 వచ్చిన వాళ్ళంతా కారు గుర్తుకు వెంకటరామరెడ్డి గారికి ఓటేయండి. అంతేనా కాదా? రైతు బంధు కేసీఆర్ ఉండగా కరోనా వస్తే కరోనా కష్టకాలంలో కూడా టైం మీద రైతు బంధు ఇచ్చిండు. ఏం పుట్టింది కాంగ్రెస్ వాళ్ళకు? 5 నెలలైనా ఇంకా పురాగా రైతు బంధు ఇయ్యలే. కల్లాలకు వడ్లు వచ్చినాయి కానీ రైతు బంధు వచ్చిందా చెల్లె? అంటే శాతగాని ప్రభుత్వం మోసం చేసిండ్రు. ఇంకేమన్నారు, 15,000 ఇస్తాం, కేసీఆర్ 10,000 ఇచ్చిండు, మేమంటే 15 ఇస్తామన్నారు. 15 దిక్కు లేదా, 10 కూడా చక్కగా వత్తలేదు. ఆ 10 కూడా చక్కగా వేయలేదు. కరోనాలో ఇచ్చింది కదా కేసీఆర్, ఏం పుట్టింది కాంగ్రెస్ వాళ్ళకు అని నేను అడుగుతా ఉన్నా.